నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆరోగ్య మంత్రిత్వ శాఖలో వైద్యులు మరియు వైద్య సిబ్బంది కొరత ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్ యూనివర్సిటీలోని కాలేజ్ ఆఫ్ మెడిసిన్లోని సైకియాట్రీ విభాగం డైరెక్టర్ కరోనా సంక్షోభ సమయంలో కూడా స్పష్టంగా స్థానిక వైద్య సిబ్బంది కొరత గురించి సులైమాన్ ఆల్ ఖుదారీ గారు వివరించడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడా కూడా స్థానిక వైద్య సిబ్బంది తక్కువ లేరని చెప్పేసి, అంటే కువైటీ వైద్యులు కువైట్లో చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పి ఆయన వెల్లడించారు. గల్ఫ్ దేశాలలో ఇది మరింత తీవ్రంగా ఉందని చెప్పి, జనాభాతో పోలిస్తే గల్ఫ్ దేశాలలో కువైట్ 4వ స్థానంలో ఉందని చెప్పి, ప్రతి 10,000 మందికి కువైట్లో 22 మంది వైద్యులు మాత్రమే ఉన్నారని చెప్పేసి, కువైట్లో మొత్తం 15,000 మంది డాక్టర్లు ఉన్నారని చెప్పి, వారిలో 4,000 మంది మాత్రమే కువైటీలు ఉన్నారు, మిగతా 13,000 మంది ప్రవాస డాక్టర్లు ఉన్నారని చెప్పి ఆయన వెల్లడించారు. 2035 కువైట్ విజన్ లక్ష్యాలతో ముందుకు వెళుతూ ఉన్నామని చెప్పి, ఆసుపత్రుల సామర్థ్యాన్ని 7,000 పడకల కంటే తక్కువ కాకుండా చూసుకుంటూ ఉన్నామని చెప్పి, దీంతో వైద్యులు మరియు వైద్య సిబ్బందిని రెట్టింపు చేయాలని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్ దేశం భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని కువైట్లో ఉన్న కువైటీలు ఎవరైతే ఉన్నారో, డాక్టర్లు చదివే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సంఖ్య పెరగాలని చెప్పి, అలాగే విదేశీయుల మీద ఎక్కువగా ఆధారపడటం మంచిది కాదని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లో 24,000 కంటే ఎక్కువ మంది నర్సులు ఉన్నారని చెప్పి ఆయన వెల్లడించారు. కానీ వారిలో కువైటీలు చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పి, వారిలో కువైటీల సంఖ్య కేవలం 1000 మంది మాత్రమే అని చెప్పి, కేవలం 4% మంది నర్సులు మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. కువైట్లోని నర్సింగ్ విభాగంలో మనం చూసుకుంటే 24,000 మంది నర్సులు ఉంటే అందులో 1000 మంది మాత్రమే కువైట్ దేశానికి సంబంధించిన నర్సులు, మిగతా 23,000 మంది ఇతర దేశాలకు సంబంధించిన నర్సులు ఉన్నారని చెప్పేసి, భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని స్థానిక వైద్యులు మరియు వైద్య సిబ్బందిని నియమించుకోవాలని చెప్పి ఆయన సూచించారు. ప్రస్తుతానికి కువైట్ ఆరోగ్య రంగం ప్రవాస వైద్యులు మరియు వైద్య సిబ్బంది పైన ఆధారపడి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.